Hi friends, welcome to Cine Family 2. బ్రహ్మముడి సీరియల్ heroine Kavya and అలాగే గుండె నిండా గుడి గంటలు సీరియల్ హీరోయిన్ మీనా, వీరిద్దరూ తమ తమ యాక్టింగ్తో ఎంతోమంది అభిమానుల మనసును గెలుచుకుంటున్నారు. అయితే రీసెంట్గా స్టార్ మా ఛానల్లో ప్రసారం అవుతున్న సూపర్ హిట్ గేమ్ షో ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వన్ గేమ్ షో. ఈ గేమ్ షోలోకి బ్రహ్మముడి సీరియల్ టీమ్ అండ్ అలాగే గుండె నిండా గుడి గంటలు సీరియల్ టీం అందరూ పార్టిసిపేట్ చేసి తమ ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా ఎంటర్టైన్మెంట్ చేయబోతున్నారు. అయితే ఈ గేమ్ షోకి సంబంధించిన ఫొటోస్ అండ్ ప్రోమో బయటకు వచ్చి ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ వైరల్ అవుతున్నాయి. ఈ గేమ్ షోలో గుండె నిండా గుడి గంటలు సీరియల్ హీరోయిన్ మీనా అండ్ అలాగే బ్రహ్మముడి సీరియల్ హీరోయిన్ కావ్య ఇద్దరు కూడా ఒకరికి ఒకరు పోటీ పడుతూ చాలా సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా "Wow, super and eagerly waiting this game show" అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వన్ గేమ్ షోలో మీనా కావ్య లేటెస్ట్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.